ఇవాళ రాష్ట్రంలో అరాచక పాలన జరుగుతుందని చెప్పడానికి ఒక వివేకానంద రెడ్డి మర్డర్ ఇష్యూ మనం సులభంగా చెప్పచ్చు ఒక ఎగ్జాంపుల్ కింద. ఎందుకంటే సాక్షాత్తు ఒక మాజీ ముఖ్యమంత్రి తమ్ముడు, అది కాకుండా కడపలో పార్లమెంట్ సభ్యుడు, పులివెందుల శాసనసభ్యుడు, మంత్రి, ఎమ్మెల్సీగా పనిచేసిన వివేకానంద రెడ్డి హత్య జరిగితే కూడా ఇవాళ దిక్కు దివాణం లేకుండా అయిపోయింది. గవర్నమెంట్ దాన్ని కూడా డైవర్టరీ టాక్టిక్స్ చేస్తూ ఉంది. కానీ ఒక నిందితులు పట్టుకుందాం, వాళ్ళని శిక్షిద్దాం అనే ధోరణి ఎక్కడా కనపడలేదు. ఎంతసేపు కూడా ఇంకా కూతురే చంపింది, అల్లుడే చంపింది అనే మాటలు చెప్తా ఉన్నారు. వినడానికే చాలా అంటే చాలా ఘోరంగా ఉంది అసలుకి. గవర్నమెంట్ పని ఏంటి అంటే ఒక సొంత చెల్లే చెప్పేస్తా ఉంది, నాకు నమ్మకం లేదు సిబిఐ ఏంటి అని చెప్పేసి ఆమె ఆమె పోయి సిబిఐ ఎంక్వైరీ తెచ్చుకుంది. అంటే దాన్ని బట్టి చెప్పచ్చు పోలీసులు ఎంత గొప్పగా పనిచేస్తారని చెప్పేది ప్రభుత్వంకి. ఇది ఇది ఖచ్చితంగా కరెక్ట్ కాదు. ఇంకొకటి ఏంటంటే మీకు సిబిఐ అధికారుల మీద కూడా కేసులు పెట్టే పరిస్థితి మన రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ చూస్తా ఉన్నాం. అంటే పోలీసులు ఎంత ఘోరంగా పనిచేస్తారని చెప్పడానికి పోలీసులు పనికిమాల కేసులు, ఈ సోషల్ మీడియా కేసులు అంటారు, లేకపోతే పనికిమాల కేసులను తీసుకొచ్చి రిమాండ్లో పెట్టుకుంటా ఉన్నారు. అలాంటిది వివేకానంద రెడ్డి హత్య జరిగితే ఆ దాని దోషులను కానీ నిందితులను కానీ ఇప్పుడు దాకా వాళ్ళు తీసుకొచ్చిన వాసన పోలేదు మన స్టేట్ పోలీసు. దాన్ని బట్టి చెప్పచ్చు ఎంత ఘోరంగా ఉంది లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్. దీన్ని పరాకాష్ఠ కింద చెప్పచ్చు. బీహార్ని మించిపోయినాం. ఇంకా చెప్పాలంటే ఆఫ్ఘనిస్తాన్కి దగ్గరలో ఉన్నాం అని చెప్పడానికి దీనికన్నా వేరే నిదర్శనం అవసరం లే. ఆయన ఇంకా కూడా డైవర్సిటీ టాక్టిక్స్ ఏదంటే అది మాట్లాడు. నిన్న అసెంబ్లీలో మాట్లాడుతా పెద్ద మనిషికి వయసుకి మర్యాద ఇవ్వలేదు అని అంటాడు. ఆయన వాళ్ళ ఆయన ఆయన చేసే హేళన నవ్వులు, వెక్కిరి చేష్టలు చూస్తుంటే కూడా మనకు అర్థమైపోతుంది ఆయన పెద్దరికానికి వయసుకి ఎంత గౌరవం ఇస్తాడని చెప్పి. అంటే ఆయన నీతులు చెప్తే ఒక మాట, అండ్ ఆయనకు అవసరమైతే నీతులు, లేకపోతే కాదన్నట్టుగా అయిపోతా ఉంది. మంచి పద్ధతే కాదు. అంటే రాష్ట్రాన్ని ఒక జోక్ కింద మార్చేసారు వీళ్ళు. మామూలుగా ఒక సీరియస్ అడ్మినిస్ట్రేషన్ నడుస్తూ ఉంది, ఇది ప్రభుత్వం ప్రజల బాధ్యత ఉందనేది ఎక్కడా కూడా లేదు. దండుకున్నామా, తిన్నామా, పడుకున్నామా అని తప్పితే వేరే ధోరణే లేదు ఇక్కడ అసలుకి. అది రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజా తిరుగుబాటు రాబోతా ఉంది. మిమ్మల్ని ఇంటికి పంపించే రోజు కూడా త్వరలో వస్తున్నాయని మేము నమ్ముతున్నాం. ప్రజల్లో కూడా చాలా వ్యతిరేకత ఉంది, చీత్కరించుకుంటున్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ రాబోతా ఉంది. మేము కూడా సునీతమ్మకి ఆ రోజు అన్ని కరెక్ట్ న్యాయం అయితే చేయబోతున్నాం.
మహిళా దినోత్సవం పురస్కరించుకొని మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు. మన గవర్నమెంట్ పరిస్థితి ఏంటంటే మద్యపాన నిషేధం అని చెప్పినారు, పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు వేసినారు, పేపర్లు నిండా అడ్వర్టైజ్మెంట్లు, అన్ని పేపర్లు చూస్తే అడ్వర్టైజ్మెంట్లు, ఎంతో ఖర్చు పెట్టినారు. మేము మద్యపాన నిషేధానికి కట్టుబడి ఉన్నామని చెప్పి మేము ఆ రోజు ఎన్నికల్లో వాగ్దానం చేసాం కాబట్టి చేస్తామని చెప్పినారు. ఎంతో ఆర్భాటం చేసినారు. మొదటిసారి ఏం చేశారంటే ఇరవై పర్సెంట్ షాపులు తగ్గిస్తున్నామని చెప్పారు అని మొత్తం కూడా షాపులన్నీ కూడా ప్రభుత్వం స్వాధీనం పరుచుకొని వాళ్ళే అమ్మడం స్టార్ట్ చేశారు. మద్యపాన నిషేధం అన్నప్పుడు ఒక ఒక మాటను తీసేసి ఉండొచ్చు, స్టేట్లో లిక్కర్ బ్యాన్ ఉంది, ప్రొహిబిషన్ బ్యాన్ అని చెప్పేసి ఉండొచ్చు. అట్లా ఏం లే, ట్వంటీ పర్సెంట్ ఫేజ్ వైజ్, అది కూడా నమ్మిన జనాలు ఫేజ్ వైజ్ చేస్తున్నామో అని చెప్పి. ఇవాళ చూస్తుంటే పూర్తిగా మద్యం మీదే ప్రభుత్వం ఆధారపడి బతుకుతున్న పరిస్థితి. ఎందుకంటే దరిదాపుల్లో ఇరవై ముప్పై సంవత్సరాల ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చాడు ఈయన. అంటే ఇరవై ముప్పై సంవత్సరాలకు కూడా మద్యపాన నిషేధం చేసే ఉద్దేశం లేదు. బ్యాంకుల దగ్గర రుణాలు తెచ్చుకున్నప్పుడు ఎట్లా మీరు బ్యాన్ పెడతారు, దాన్ని బట్టే చెప్పచ్చు మీ ఉద్దేశం ఏంటో అనేది. ఇంకా చెప్పుకుంటా పోతే ఏదో చెప్పినాడు, మేము దిశ చట్టం తీసుకొచ్చామని. దిశ లేదు, గిశ లేదు, ఊరికే ఫోటోలు మా అసెంబ్లీలో మాటలు. ఆ మీద చెప్పాడు ఇరవై నాలుగు గంటల్లో ఉరితీస్తామని చెప్పేసి. ఆమె మా హోంమంత్రి చెప్పింది ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు ఉరితీసేసినట్టు, యావజీవ కారాగార శిక్ష వేసేసినట్టు ఆమె మాట్లాడుతూ ఉంది. మేమన్నా ఏమన్నా కొండల్లో ఉన్నామా గుహలో ఉన్నామా మాకు అర్థం కాలేదు. సడన్గా మాకు వచ్చి తెల్లారిపోయినట్టు అనిపిస్తూ ఉంది. మాకు తెలియకనే జరిగిపోయింది. రాష్ట్ర ప్రజలందరికీ కూడా, రాష్ట్ర ప్రజలంతా కూడా గొర్రెల కింద చూస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇంకొకటి, వాళ్ళు నలభై ఏళ్ళకి పింఛన్ ఇస్తాను ప్రతి మహిళకి అని చెప్పి ఆయన ఆ రోజు వాగ్దానం చేశాడు. ఆ అది ఆ వాగ్దానం అడిగిపోయిందో అర్థం కాలేదు, దొంగలో దొక్కేశాడు. ఇంకో అమ్మబడి పేరుతో ఈ జనవరికి ఇవ్వాల్సిన డబ్బులు ఏకంగా ఒక సంవత్సరం మొత్తం ఎత్తేసాడు. అంటే జూన్ జూన్కి ఇస్తా అని చెప్పి ఈ మొత్తం సంవత్సరం, అంటే జూన్కి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఎలక్షన్ సైకిల్లో వచ్చేకాడికి మార్చి ఎలక్షన్లో అవుతాయి కాబట్టి ఒక సంవత్సరం మొత్తం పోయింది. అది కూడా ఆడ కూడా నామాలు పెట్టాడు. ఇట్లా ప్రతి చోట కూడా మహిళను మోసం చేస్తాము మా చేసే పద్ధతే కానీ వాళ్ళకి ఎప్పుడు కూడా ఇచ్చిన మాట మీద ఉందామని చెప్పే ధోరణే లేదు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఈ ప్రభుత్వం మాట మీద ఉండే ప్రభుత్వమే కాదు, ఊరికి అబద్ధాల ప్రభుత్వం, కోతల రాయుడు తప్పితే చేతల రాయుడు కానే కాదు. వీళ్ళు.